రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. సరస్వతికి ప్రస్తుతమందు తమరు ఒకరే నివాస స్థానముగా కనపడుతున్నారు. ఎక్కడ ఏ ఏ విద్యలు దాచబడి ఉన్నవో అవన్నీ తమ్మంతట తామే తమ సన్నిధికి వస్తూ ఉన్నవి. తమరు పుచ్చుకున్న ప్రయాసల వల్ల తేరిన పరిష్కార గ్రంథములు ఆకల్పాంతమున్ను తమ యొక్క కీర్తిని విస్తరిస్తూ ఉంటవి అంటూ ఆంధ్ర సాహిత్యాన్ని ప్రజ్వలింపజేసిన సిపి బ్రౌన్ దొర సేవలను ప్రశంసిస్తూ అలనాటి పండితులు అద్వైత బ్రహ్మశాస్త్రి గారు కీర్తించారు. డేవిడ్ బ్రౌన్ కౌలే దంపతుల రెండవ కుమారుడుగా చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్ పదిహేడు వందల తొంభై ఎనిమిది నవంబరు పదవ తేదీన కలకత్తాలో జన్మించారు. తండ్రి మరణం తర్వాత బ్రౌన్ కుటుంబం ఇంగ్లాండ్కు వెళ్ళిపోయింది. ఇండియాలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగానికి మొదటి మెట్టుగా బ్రౌన్ గారిని లండన్లోని హెయిల్బరీ కాలేజీలో చేర్పించారు. ఈ కాలేజీలో సంస్కృతం బోధించేవారు. సంస్కృతంలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు బంగారు పతకాలు ఇచ్చేవారు. ఆ పతకం అంచు చుట్టూ తత్సుఖసాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం అన్న సంస్కృత సూక్తి ఒకవైపు, మరోవైపు శ్రీ విద్యావరాహ అని చెక్కబడి ఉండేవి. ఆ విధంగా బ్రౌన్ సంస్కృతాభ్యాసం సాగించి బంగారు పతకం పొందారు. కంపెనీ ప్రభుత్వం బ్రౌన్ సోదరులిద్దరినీ బెంగాల్ సర్వీసుకు, మద్రాస్ సర్వీసుకు ఎంపిక చేసింది. తెలుగువారి అదృష్టం కొద్దీ సిపి బ్రౌన్ మద్రాసుకు కేటాయింపబడ్డారు. పద్దెనిమిది వందల పదిహేడు ఆగస్టు నాలుగవ తేదీన బ్రౌన్ మద్రాసులో కాలు పెట్టారు. అప్పటికి ప్రపంచంలో తెలుగు భాష అనేది ఒకటి ఉంది అని కూడా ఆయనకు తెలియదు. అప్పటికి అతని వయసు పంతొమ్మిదేళ్లు. ఫోర్ట్ సెయింట్ జార్జ్ కాలేజీలో శిక్షణ కోసం చేరారు. వెలగపూడి కోదండరామ పంతుల వద్ద తెలుగు అక్షరాలు నేర్చుకున్నారు. పదహారు నెలల్లో తెలుగులో మంచి ప్రావీణ్యం సంపాదించారు. పద్దెనిమిది వందల ఇరవై ఆగస్టులో బ్రౌన్ కడపలో ఉద్యోగ జీవితం ప్రారంభించారు. తెలుగు అనర్గళంగా మాట్లాడే అప్పటి కడప కలెక్టర్ హన్బరీకి బ్రౌన్ అసిస్టెంట్గా ఉండేవారు. ఆయనలాగా తెలుగు మాట్లాడాలని నిశ్చయించుకున్నారు. కొంతకాలం మచిలీపట్నం, గుంటూరు, చిత్తూరు మొదలైన చోట్ల పనిచేశారు. పద్దెనిమిది వందల ఇరవై ఆరు ఇరవై తొమ్మిది మధ్య కడపలో మరోసారి ఉద్యోగం చేశారు. తెలుగు సాహిత్యానికి సుక్షేత్రమైన కడపలో ప్రధాన కార్యస్థలాన్ని నెలకొల్పారు. ఆయన పలుచోట్ల పనిచేసినా ఎక్కడా స్థిరాస్తి సంపాదించలేదు. కడపలో మాత్రం పెద్ద బంగళా తోట కొన్నారు. అప్పట్లో అతని వేతనం ఐదారు వందలకు మించదు. బంగళాలో పెద్ద గ్రంథాలయం నెలకొల్పారు. సొంత డబ్బుతో పండితులను నియమించారు. బంగళాను సాహిత్య కర్మాగారంగా రూపొందించారు. బ్రౌన్ గారికి ఎంతో నమ్మకస్తుడైన అయోధ్యాపురం కృష్ణారెడ్డి అనే ఆయన ఈ వ్యవహారాలను పర్యవేక్షిస్తూ ఉండేవారు.
పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో అబే దుబాయ్ వ్రాసిన Hindu manners customs and ceremonies పుస్తకం చదువుతూ ఉండగా అందులో వేమన ప్రస్తావన కనిపించింది. వేమన పట్ల శ్రద్ధ పెరిగింది. వేమన పద్యాలు గల తాటాకు ప్రతులు ఎన్నో తెప్పించారు. పండితులు తిప్పబట్ల వెంకట శివశాస్త్రి, వట్యం అద్వైత బ్రహ్మశాస్త్రి ఆ దశలో బ్రౌన్ గారికి సాహిత్య విద్యాగురువులయ్యారు. వేమన పద్యాలకు అర్ధ తాత్పర్యాలు బోధించారు. తెలుగు వ్యాకరణం, ఛందస్సూత్రాలు నేర్చుకున్నారు బ్రౌన్ గారు. పద్దెనిమిది వందల ఇరవై ఐదులో రాజమండ్రి బదిలీ అయిన తర్వాత ఆంధ్ర మహాభారతం చదవసాగారు. అప్పకవీయం, కవి జనాశ్రయం మున్నగు వాటిని జీర్ణించుకున్నారు. తెలుగు భాషా సాహిత్యాల అధ్యయనం ముమ్మరంగా సాగించారు. అగ్గిపురుగులకు ఆహుతి కానున్న తెలుగు కావ్యాల వ్రాత ప్రతులను సేకరించారు. కొంత డబ్బుతో పండితులను, వ్రాయసగాళ్లను పెట్టి కావ్య పరిష్కరణ శుద్ధప్రతులు తయారు చేయించారు. ఆంధ్ర మహాభారతాన్ని, భాగవతాన్ని పరిష్కరింపజేసి అచ్చువేయించారు. బ్రౌన్ గారు కడపలోనూ మచిలీపట్నంలోనూ కూడా పాఠశాలలు పెట్టి ఉచితంగా చదువు చెప్పించారు. విద్యార్థులకు ఉచితంగా భోజన వసతి కూడా కల్పించారు. దాన ధర్మాలు విరివిగా చేసేవారు. వికలాంగులకు సాయం చేసేవారు. నెల నెల పండితులకు ఇచ్చే జీతాలు, దాన ధర్మాలు, ప్రచురణ ఖర్చులు కారణంగా బ్రౌన్ ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డారు. అప్పులు కూడా చేశారు. పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ఉద్యోగం నుంచి తొలగించడంతో ఇంగ్లండ్ వెళ్ళిపోయి తిరిగి పద్దెనిమిది వందల ముప్పై ఏడులో కంపెనీలో పర్షియన్ అనువాదకుడిగా ఇండియా వచ్చారు. పద్దెనిమిది వందల ఇరవై ఏడు నాటికే బ్రౌన్ ఆంధ్ర గీర్వాణ ఛందం అనే పుస్తకం రాసినప్పటికీ ఆయనకు మంచి గుర్తింపు తెచ్చిన పుస్తకం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది నాటి వేమన శతకం. ఇందులో దాదాపు ఏడు వందల పద్యాలకి ఆంగ్లానువాదాలతో పాటు విస్తృతమైన పదకోశం కూడా సమకూర్చారు. మరో పదేళ్ల తర్వాత పదకొండు వందల అరవై నాలుగు పద్యాల మేరకు విస్తరింపజేసి తిరిగి వేమన శతకం అచ్చువేశారు. తెలుగు నేర్చుకుని ఆంగ్లేయుల కొరకు వాచకాలు, వ్యాకరణ గ్రంథాలు రాశారు. పద్దెనిమిది వందల నలభైలో వ్యాకరణాన్ని ప్రచురించారు. పద్దెనిమిది వందల నలభై ఒకటిలో నలచరిత్ర ప్రచురించారు. పద్దెనిమిది వందల నలభై రెండులో హరిశ్చంద్రుని కష్టాలు గౌరవమంత్రి వ్యాఖ్యానం రాయించి ప్రచురించారు. పద్దెనిమిది వందల నలభై నాలుగులో వసుచరిత్ర, పద్దెనిమిది వందల యాభై ఒకటిలో మనుచరిత్ర ప్రచురించారు. జూలూరి అప్పయ్య శాస్త్రి చేత వీటికి వ్యాఖ్యానాలు రాయించారు. పద్దెనిమిది వందల యాభై రెండులో పలనాటి వీరచరిత్రను ప్రచురించారు. పదవీ విరమణ తర్వాత పద్దెనిమిది వందల యాభై నాలుగులో లండన్లో స్థిరపడి పద్దెనిమిది వందల అరవై ఐదులో లండన్ యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా నియమితులయ్యారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ పన్నెండున లండన్లో అవివాహితునిగానే మరణించారు.
ఆంధ్ర భాషోద్ధారకులలో కలకాలము స్మరింపదగిన మహనీయుడు, మహావిద్వాంసుడు సిపి బ్రౌన్ అంటూ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు బ్రౌన్ గారి సేవలను కొనియాడారు. నిలువు నీడ లేకుండా పోయిన తెలుగు సరస్వతిని ఆహ్వానించి తన బంగళాలో ఒక సాహిత్య పర్ణశాల ఏర్పరిచి ఆ వాగ్దేవిని నిండు ముత్తైదువులాగా నడయాడేటట్లు చేయగలిగాడు బ్రౌన్ అన్నారు ప్రఖ్యాత సాహితీ పరిశోధకుడు బండి గోపాలరెడ్డి గారు. బ్రౌన్ స్మృతి చిహ్నంగా కడపలో ఆయన నివసించిన బంగళా స్థలంలో జానమద్ది హనుమత్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో బ్రౌన్ మెమోరియల్ ట్రస్ట్ ప్రభుత్వము ప్రజల నిధుల సహకారంతో బ్రౌన్ గ్రంథాలయాన్ని నిర్మించింది. ఇవాళ బ్రౌన్ గారి జయంతి సందర్భంగా మన తెలుగువారందరం ఆయన మన భాషకు చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ వారి స్మృతికి నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.